యేసు ప్రభు పరలోకంలో పుట్టినవాడు అనే మాట, అనే ఆర్గ్యుమెంట్ ఏదైతే ఉందో, మళ్ళీ యేసు ప్రభు పరలోకంలో పుట్టినవాడు అనే ఆర్గ్యుమెంట్ ఏదైతే ఉందో, ఆ ఆర్గ్యుమెంట్ తప్పు అని నిరూపించడానికి 2 నిమిషాలు చాలన్నాను. ఆ 2 నిమిషాలు అనే మాట ఈ 2 రాష్ట్రాలను కదిలిస్తుంది. ఎందుకంటే ఆ 2 నిమిషాల సీక్రెట్ ఇప్పుడు చెప్తాగా మీకు. యేసు ప్రభు పరలోకంలో పుట్టినవాడు అనే బోధ ఉందా లేదా చెప్పండి? ఉందా లేదా? యేసు ప్రభు పరలోకంలో పుట్టినవాడు అనేటువంటి స్టేట్మెంట్ ఇచ్చేటువంటి సేవకులు, బోధకులు ఉన్నారా లేదా? ఉన్నారు. నేను అడుగుతున్నా, ఆయన మధ్యలో వచ్చినోడో ముందు నుంచి ఉన్నోడో సబ్జెక్ట్ తర్వాత సంగతి. నా క్వశ్చన్ ఏంటంటే, అసలు యేసు ప్రభు ముందా పరలోకం ముందా? మనలో మాట అందరు చెప్పండి. యేసు ప్రభు ముందా పరలోకం ముందా? అందరు చెప్పండి. యేసు ప్రభు ముందా పరలోకం ముందా? అందరికి అదేనా ఫిక్సా? మరి యేసు ప్రభు పరలోకం కంటే ముందున్నవాడైతే మరి పరలోకంలో ఎలా పుడతాడు? That's all your honour.
ప్రియమైన దేవుని వారలారా, మీరు వీడియో చూశారనుకుంటా. మరి ఇందులో వంశీ అన్నగారు మాట్లాడుతూ మరి ఆయన కాన్ఫిడెన్స్కి 2 నిమిషాల్లో ఓడిస్తాను, 2 నిమిషాల్లో ఓడిస్తానంటే నిజంగా ఏంటబ్బా అన్నగారిలో ఉన్న కాన్ఫిడెన్స్ అనుకున్నాను. కానీ ఆయనలో ఉన్నటువంటి కాన్ఫిడెన్స్లో మరి ప్రప్రథమైన అస్త్రంగా ఆయన నిన్న మాట్లాడుతూ అన్నాడు. ఏంటి అబ్బా అని అనుకుంటే ఆయన అంటున్న మాట ఏంటంటే, మరి పరలోకంలో యేసుక్రీస్తు వారు పుట్టారని బోధ చేసే బోధకులు ఉన్నారా లేదంటే ఉన్నారు. మరి పరలోకంలో యేసు పుట్టాడనంటే పరలోకం ముందా యేసుక్రీస్తు వారు ముందా అంటే యేసుక్రీస్తు వారే ముందు. మరి అలాంటప్పుడు పరలోకంలో ఎలా పుడతాడు అని చెప్పి that's all your honour, అందుకే నేను 2 నిమిషాల్లో ఓడగొడతాను అన్న విధంగా మాట్లాడాడు. అయితే అనే గారు ఇక్కడ గ్రహించవలసింది ఏంటంటే, ఇంతకు పరలోకం అంటే ఏంటి? పరలోకంలో యేసు పుట్టాడా అంటే అవునని అంటాం. ఇప్పుడు పరలోకం అనగానే దేవుడున్న లోకము, దేవుడి నివాసం ఉన్న లోకము అంటే. అందుకే యేసుక్రీస్తు వారు ప్రార్థన గురించి చెబుతూ శిష్యులతో అన్నమాట, మీరు ప్రార్థన చేసినప్పుడు ఏమని ప్రార్థన చేయమన్నాడు? పరలోకమందున్న మా తండ్రి అన్నాడు. అంటే దేవుడు ఎక్కడుంటాడు? పరలోకంలో ఉంటాడు, పరలోకమందు ఉంటాడు. అంటే ఆయన ఉండే లోకం అది. దూతలున్న లోకం అనడానికన్నా ముందు, నీతిమంతులైన వారి ఆత్మలున్న లోకం అనడానికన్నా ముందు అది ఎవరున్న లోకం అన్నప్పుడు దేవుడు ఉన్నటువంటి లోకము. అంటే దేవుడు ఎక్కడుంటే అదే పరలోకం, దేవుని నివాస స్థానమే పరలోకం. అయితే ఇక్కడ ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే, ఇంతకు దేవుడు ముందా పరలోకం ముందా అంటే దేవుడే ముందు. మరి దేవుడే ముందున్నప్పుడు
మరి ఆయన ఎక్కడ నివసిస్తున్నాడు?
ఎందుకంటే సామెతల గ్రంథము 8వ అధ్యాయము 31వ వచనంలో అక్కడ ఏమనుంది? ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి నేను ఆనందించుచుంటినని ఇక్కడ యేసుక్రీస్తు వారు అంటున్నాడు. అంటే ఆయన కలుగజేసిన పరలోకం అంటే పరలోకం అన్నది కలుగజేయబడిందా? అవును, కలుగజేయబడింది. మరి అంతకుముందు ఆయన ఎక్కడ నివాసం ఉన్నాడు? ఎక్కడైతే ఉన్నాడో అదే పరలోకం.
ఆయన ఎక్కడున్నా, ఒకవేళ ఆయన భూమి మీద ఉన్నాడు అనుకోండి, ఆ భూమే పరలోకం అవుతుంది. ఒకవేళ ఆయన మరో చోట ఉంటే అదే పరలోకం. ఈరోజు మనుషులుగా భూమి మీద ఉన్నాం కాబట్టి ఇది భూలోకం అయితే, దేవుడు ఎక్కడైతే ఉంటాడో అది పరలోకం అని అనబడుతుంది. అంటే ఈ దేవుడు ఉన్నాడు ఆల్రెడీ, పరలోకం లేకముందే దేవుడు ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు కూడా పరలోకంలోనే ఎందుకు పుట్టాడని అంటున్నామంటే దేవుని యొద్ద పుట్టాడు. దేవుడు ఎక్కడైతే ఉన్నాడో అక్కడే ఆయనను కన్నాడు కాబట్టి పరలోకమందు పుట్టాడు అన్న మాట మరి ప్రయోగించడం జరిగింది. ఇప్పుడు పరలోకం కలిగించకముందే యెహోవా దేవుడు అనగా తండ్రి అయిన దేవుడు ఉన్నాడు అని అంటే ఆయన ఎక్కడుంటే అది పరలోకం అయితే, మరి యేసుక్రీస్తు వారిని తానున్న చోట స్థిర నివాసం ఎక్కడైతే ఉందో అక్కడ ఆయన మరి కలుగజేసుకున్నాడు కాబట్టి పరలోకంలో యేసుక్రీస్తు వారు పుట్టాడు అని చెప్పడం తప్పు కాదు. అంటే అంతకుముందు దేవుడు ఉన్నాడు కనుక ఈ పరలోకం కలుగజేయడం ముందే ఆయన ఉన్నటువంటి లోకం పరలోకంగానే పిలువబడుతుంది. కాబట్టి యేసుక్రీస్తు వారు పరలోకంలో పుట్టాడు అని చెప్పడం తప్పు కాదు. మరి అన్నయ్య గారికి నిజంగా ఆయన అంటే నాకు చాలా ఇష్టం. మంచి బీఓయుఐలో ఉన్నప్పుడు చాలా చక్కగా దేవుని సేవ ఉన్నతంగా ప్రకటించినటువంటి వారిలో వంశీ అన్న గారు, అలాగే సునీల్ అన్న గారు కూడా ఉన్నారు కాబట్టి వీళ్ళంటే చాలా గౌరవం. కాకపోతే ఈ మధ్య తనకు సూట్ కానటువంటి కొన్ని మాటలు మాట్లాడడం వల్ల, ముఖ్యంగా ఆ జేమ్స్ అనే వ్యక్తితో కలవడం అనేది చాలా మంచి విషయం కాదు. ఎందుకంటే జేమ్స్ చాలా దుర్బోధ చేస్తూ ఉన్నాడు కాబట్టి అలాంటి వ్యక్తితో వంశీ అన్న గారు కూడా పాలు పంపులు పంచుకోవడం అనేది మంచిది కాదు. అది ఆయనకే ప్రమాదం కనుక ఈ విషయాన్ని గమనించాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.